చెంచి అప్పటికి కూడా మా మాజీ మంత్రివర్యులు మా పార్టీ సీనియర్ నాయకులు హరీష్ రావు గారు దుర్ఘటన జరిగిన వెంటనే మనం అక్కడికి వెళ్తే మేము ఏదో చర్యలు చేపడుతూ ఉన్నాం ఎన్డీఆర్ఎఫ్ ఆర్మీ రెస్క్యూ కూడా మేము మొబిలైజ్ చేసినాం వాళ్ళందరూ కూడా పనిలో ఉన్నారు వీళ్ళు వచ్చి అంతరాయం కలిగిస్తున్నారనే అభాండాలు వేసేటువంటి ప్రయత్నం ఈ పనికిరాని ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మనం వాళ్ళకు అవకాశం ఇవ్వద్దు మనం ఒకటే ఆ దేవుడి పైన భారం పెట్టి వీళ్ళు ఏ రకంగా ఏ రకమైన చర్యలు చేపడతారో చూద్దాం మతంగా కార్మికులను అయితే బయటపడేయాలనే ఆలోచనతోన నాలుగైదు రోజుల పాటు ఎక్కడ నోరు మెదపకుండా అన్ని విషయాలను గమనిస్తూ పోతే చివరికి మేము అక్కడికి వెళ్ళిన రోజు ముందేమో మేము హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు పదిహేను ఇరవై మంది వరకు మాత్రమే వెళ్ళండి సార్ లోపలికి మిగతా వాళ్ళను అనుమతించడానికి వీలుండదు ఎందుకంటే సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయంటే మేము చాలా పద్ధతిగా మీరు ఎంతమందిని చెప్తే అంతమంది మాత్రమే వెళ్తామని ప్రత్యేకించి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది ముఖ్యులతో మేము అక్కడికి వెళ్తే వెళ్ళిన తర్వాత దోమల్పెంట పోస్ట్ దగ్గర ఎస్పీ గారు అదేవిధంగా మిగతా పోలీస్ పెద్దలందరూ అంద మమ్మల్ని ఆటంకపరచడం విషయంలోనే దృష్టి కేంద్రీకరించిన తప్ప అనుమతించినాం కదా వీళ్ళు వెళ్ళి చూసి రావడం వల్ల నష్టం లేదు అని ఎక్కడ కూడా వాళ్ళు వ్యవహరించలేదు దీనికి కారణం నేను పోలీసు వాళ్ళని పట్టడం లేదు ప్రభుత్వ ఆదేశాలు చాలా స్పష్టంగా ఉంటా ఉన్నాయి ఎక్కడికి ప్రతిపక్ష నాయకులు వచ్చినా వాళ్ళను ఆపాలి వాళ్ళకి అవకాశం ఇవ్వదు ఎందుకంటే ఉద్యమం నుంచి పోరాటాలు చేస్తూ ఉన్నారు విషయాల పట్ల అవగాహన ఉంది ప్రభుత్వాన్ని పది సంవత్సరాలు అద్భుతంగా నడిపించిండ్రు కాబట్టి లోపాలను మేము చేస్తున్నటువంటి దుర్మార్గాలను ఎత్తి చూపే ప్రయత్నం చేస్తారు తద్వారా ఇప్పటికే మా అంటే ప్రభుత్వం యొక్క ఇమేజ్ అయింది వారి అరాచకాల వల్ల చేత అసమర్థత వల్ల ఇంకా దీన్నే కనుక వెలుగెత్తి చాటినట్టయితే ప్రజలు మా పైన తిరగబడతారు అనే భయంతోన మనల్ని మమ్మల్ని ఘటనా స్థలానికి వెళ్లకుండా ఆటంకపరచడం జరిగింది కొంత లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళినాక ఆంక్షలు విధిస్తే హరీష్ రావు గారు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు నేను మాతో పాటు వచ్చినటువంటి నవ్ నవీన్ కుమార్ రెడ్డి గారు మేమందరం కూడా ఇక్కడ బయటాయించి కొట్లాడి కొంతమంది మాత్రం లోపలికి వెళ్ళగలిగినాం అక్కడికి లోపలికి వెళ్తే అక్కడ ఏం చర్యలు లేవు కేవలం చూస్తూ ఉన్నారు తప్పిస్తే పెద్దగా సహాయక చర్యలు చేపట్టినట్టుగా కనిపించలేదు కన్వేయర్ బెల్ట్ విషయంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ రిపేర్ చేసేటువంటి పద్ధతులను కానీ ఇవి కూడా మేమైతే గమనించలేదు అక్కడ ఇంజనీర్లు ఉన్నారు వాళ్ళతో మేము మాట్లాడితే సార్ వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ మేము బయట చెప్పలేము అని భయపడుతూ ఇది పది పదిహేను రోజులైనా బయటకు వచ్చే పరిస్థితి లేదు సార్ అంత దారుణంగా కూలిపోయింది దీనికి కారణం ఏ ప్రాజెక్ట్ అయినా కొంత కాలం పాటు ఆగింది అంటే మళ్ళీ నిపుణుల సలహాలు సూచనలు కావలసినటువంటి అనుమతులతోనే మేము మొదలు పెట్టాలి కానీ ఈ ప్రభుత్వం ఏదో మేము చేసినామని చూయించ చూయించుకోవడం ఆధార బాధరగా మాతో పనులు మొదలుపెట్టించింది లేబర్ లో కార్మికులు లోపలికి వెళ్ళడానికి భయపడుతూ ఉన్నా వాళ్ళను భయపెట్టించి లోపలికి పంపించి వాళ్ళ చావుకు వీళ్ళు కారణమయ్యు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అక్కడ ఉన్నటువంటి దోమల పెంటకు సంబంధించినటువంటి ప్రజలు ఆ సంఘటన విషయంలో ఎక్కడ విషయాలను బయటకు పంపిస్తారు అని వాళ్ళ ఫోన్లు లాక్కునే ప్రయత్నం వాళ్ళని భయపెట్టే ప్రయత్నం ఇక్కడ అక్రమంగా ఇండ్లు కట్టుకొని ఉంటున్నటువంటి వాళ్ళ సంగతి చూస్తామని స్వయంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే హెచ్చరికలు దోమల దోమలపెంటలో ఉన్నటువంటి ప్రజలను త్రటెన్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా మన్నెవారిపల్లి దేవుల తండ జోగ్యతండ అదే మాదిరిగా గణపురం మార్లపాడు తండ సిద్ధాపూర్